Hello guys, welcome back to Weird Girls YouTube channel. ఈ చల్లని వెదర్కి వెజిటేబుల్ రైస్ చేసుకుందామని డిసైడ్ అయ్యాము. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు చూసారంటే పచ్చిమిర్చి, ఆలు, ఆనియన్, క్యారెట్, టమోటో, కొంచెం పుదీనా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక గిన్నెలోకి two tablespoons of oil తీసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి బాగా దాన్ని రెడ్డిష్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేయాలి. తర్వాత బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా పుదీనా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేయాలి. దీని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసి పచ్చివాసన పోయేదాకా కలిపి టమోటా వేసి బాగా అది కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. అది ఈ వీడియోలో చూపించినట్టు కుక్ అయిన తర్వాత ఆలు వేసి బాగా కలుపుకోవాలి. సో ఈ ఆలు కూడా బాగా కలిసిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసి బాగా మసాలా పట్టే వరకు కలపాలి. అది బాగా వేగిన తర్వాత తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని దాని తర్వాత కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా వాటర్ పైకి తేలినట్టు కనిపిస్తుంది. ఇలా కనిపించినప్పుడు బాగా దాన్ని కలిపి నేను ముందుగా one and half glass of రైస్ని సోక్ చేసుకున్నాను. సో ఆ సోక్ చేసిన రైస్ ఇందులో వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఆ రైస్ని బాగా కలిపి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass of water వేసి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. సో మిడిల్లో ఒకసారి మూత తీసి చూస్తే ఇలా రైస్ అనేది బాగా కుక్ అయి ఉంటుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత మనము దాన్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకొని తీసి చూస్తే వెజిటేబుల్ రైస్ రెడీ.